ఇద్దరే ఉంటారు ఎప్పుడు చూడు.
నాకు ఫస్ట్ నుంచి అక్క అన్న వర్డ్ గాని, ఆ పదం అక్క, చెల్లి అన్న వర్డ్స్ నాకు చాలా ఇష్టం.
ఓకే.
అరే! నాకు లేరే అని ఫీల్ ఉండేది. వన్స్ పప్పు వచ్చిన తర్వాత యాజ్ ఎ ఫ్రెండ్‌గా, ఒక మదర్‌గా, ఒక సిస్టర్‌గా, ఒక బ్రదర్‌గా, సమ్‌టైమ్స్ బ్రో బ్రో అనుకుంటాం. ఒక ఎనిమీగా అన్నీ అన్నమాట ఫుల్‌ఫిల్.
ఓహ్! ఎనిమీయా?
ఆఫ్‌కోర్స్ Work విషయంలో సీరియస్‌లీ ఇప్పుడు ఆ!
<laughs>
అంటే అస్సలు నేను వదిలిపెట్టను వైషు.
పప్పుయే గదా! ఆహా! పప్పుయే గదా అని రిలాక్స్ అవ్వలేను. ఇప్పుడు క్లయింట్స్ ఓకే అన్నా గూడా ఆ ప్రొడక్ట్ అనేది మనం అవుట్‌పుట్ మంచిగా లేకపోతే అసలు ఊరుకోదు.
హ్మ్.
మన యషుయే గదా అని చెప్పి అనుకోదు. వర్క్ విషయంలో నేను ఎంత యషు అయినా గానీ యషునే అలానే ఉంటుందనమాట.
హ్మ్.
ఆ విషయంలో సీరియస్‌లీ.
అండ్ నేను కూడా అట్లనే వర్క్ చేస్తా.
ఓకే.
ఫస్ట్ థింగ్ నేను అంతే కదా.
యాహ్!
ఇప్పుడు నేను 10 years నుండి ఈటీవీలో వర్క్ చేసేటప్పుడు నేను 7:30కి వెళ్ళినా 8కి వెళ్ళినా నన్ను ఎవ్వరు అడగరు.
హ్మ్.
కానీ నేను 6:55కే వెళ్తా.
అబ్బా! టైమింగు, పర్ఫెక్షను, <smacks lips> పంక్చువాలిటీ అంటారు కదా!
యాహ్! యాహ్!
అది.
అది నేను నేర్చుకున్నాను. ఫస్ట్ నుంచి అట్లా నాకు ఏదన్నా టైం ఒక వర్డ్ అనేది ఇప్పుడు ఒక్కసారి నన్ను ఏదన్నా అంటే ఇంకోసారి ఆ వర్డ్ నేను అనిపించుకోను.